స్వచ్ఛమైన సువార్త వాక్యము ద్వారా రక్షణ పొందిన వారు గోధుమలు. దుష్టుని దుర్బోధల ద్వారా నకిలీ క్రైస్తవులుగా తయారై only mental Christianity, no new birth, no regeneration, నూతన జన్మ లేకుండానే పేరుకు మాత్రం క్రైస్తవులుగా చలామణి అవుతూ అన్ని పండగల్లో ఉంటారు, ప్రార్థనల్లో ఉంటారు, దేవుని జీవం లోపల ఉండదు. అలాంటి వాళ్ళు గురుగులు గోధుమలు కలిసే కోతకాలము దాకా పెరుగుతారు అన్నాడు. అతను పొలము యజమానుడే కాదు, ఇంటి యజమానుడు. అంటే పొలము లోకమన్నాడు, లోకమంతా ఆయనదే గనక సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించమన్నాడు. అలా రక్షణ పొందిన వాళ్ళు దేవుని ఇల్లు, ఇంటి యజమాని. సంఘమనే ఇంటికి ఆయన యజమాని. ఇంటి యజమానుని దగ్గరకు వచ్చి అడిగారు, అయ్యా మీరు పొలంలో మంచి గోధుమలు విత్తనాలు విత్తేశారు కదా, ఈ గురుగులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆయన షార్ట్గా ఒక్కటే సమాధానం చెప్పాడు, ఇది శత్రువు చేసిన పని. శత్రువు చేసిన పని. ఎవరు చేసిన పని చెప్పండి? శత్రువు చేసిన పని.